దయచేసి గమనించాలి ఫ్రెండ్స్, నరకము అనేది నీ కొరకు నా కొరకు కాదండి. దేవుడు సృష్టించింది సైతాను కొరకు. సాతాను కొరకు దేవుడు నరకాన్ని సృష్టించాడు. కానీ ఆ నరకానికి వాడు ఒంటరిగా వెళ్ళడం ఇష్టం లేక నిన్ను నన్ను మనల్ని బ్లాక్మెయిల్ చేసి పాపంలోకి త్రోసేసి పాపానికి బందీలుగా చేసేసి మూకుమ్మడిగా మన అందరినీ కూడా వాడితో పాటు నరకానికి తీసుకెళ్ళాలి అనేది సైతాను పన్నాగం. అర్థమవుతుందా? నరకము అనేది నీకోసం నా కోసం కాదు, సాతాను కోసం. సాతాను కోసం దేవుడు నరకాన్ని సృష్టిస్తే సాతాను మాటలు నమ్మి ఎందుకయ్యా అనవసరంగా దేవునికి దూరంగా జీవిస్తావు? నిన్ను ప్రాణంగా ప్రేమించే దేవుడు ఉండగా, నువ్వు చేసిన ప్రతి పాపాన్ని క్షమించడానికి సిద్ధంగా దేవుడు ఉండగా, ఆ దేవుణ్ణి పక్కన పెట్టేసి సైతాను మాటలే నీ గుండె నిండా నింపేసి వాడి మాటలే వినేసి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే చివరికి వాడితో పాటు నువ్వు నరకానికి వెళ్ళాల్సిందేగా. ఏ ఒక్కడు నశించుట దేవునికి ఇష్టం లేదు. కాబట్టే దేవుడు నీకు సమయాన్ని ఇస్తున్నాడు, నువ్వు రక్షించబడతావని చెప్పి.